హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పెన్షన్దారులకు శుభవార్త చెబుతూ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే విడుదలైతే చేసిందండి. అయితే ఈ ప్రకటన ఏంటి అనేది పూర్తిగా వివరంగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి కంప్లైంట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసినట్లయితే ఈ వీడియో మరికొంతమందికి అయితే ప్రమోట్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాం. నెలకు 4000 పెన్షన్ కీలక ప్రకటన. తెలంగాణ కాంగ్రెస్ 5 గ్యారంటీలపై రేపటి నుంచి ప్రజాపాలనలో దరఖాస్తులు స్వీకరించనున్నారు. అందులో చేయూత పథకం కింద 4000 పెన్షన్, అలాగనే దివ్యాంగులకు 6000 పెన్షన్ పొందాలంటే అప్లై చేసుకోవాలని ఉంది. అయితే ప్రస్తుత పెన్షన్ పొందుతున్న వారు, ప్రజాభవన్లో అప్లికేషన్ ఇచ్చిన వారు కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని ప్రభుత్వం అయితే పెన్షన్దారులకు సూచించింది. అలాగనే 5 గ్యారంటీల కోసం ప్రజలు సమర్పించాల్సిన దరఖాస్తు ఫారాన్ని ప్రభుత్వ వర్గాలు సిద్ధం చేశాయి. మొదటి పేజీలో దరఖాస్తుదారుని పేరు, ఆధార్, రేషన్ కార్డుల నెంబర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. మిగతా పేజీల్లో మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి, చేయూత పథకం వివరాలు ఇవ్వాలి. 6 గ్యారంటీలలో యువ వికాసం తప్ప మిగతా 5ంటిని పొందుపరిచారు. ఈ ఫారాన్ని నేడు CM revanth Reddy అధికారికంగా విడుదలైతే చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ పథకాలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను.